స్కూల్ పిల్లలకి మేము ఫ్రీ ఉచిత సినిమా చూపించాం హరిహర వీరమల్లు. అలాంటి ఫ్యాన్స్ ఉన్న ఈ హనుమాన్ జంక్షన్లో అలాగే ఈసారి కూడా ఎవరన్నా వీర మహిళలు ఎవరన్నా వస్తే సంప్రదించండి. ఇక్కడ మా తమ్ముళ్ళు అవి అరేంజ్ చేస్తారు.
మార్నింగ్ ఏ షోకి అండి? 7గా
మార్నింగ్ 7కి.
గరికిపాటి శివశంకర్ గారు వీర మహిళలకి ఒక అవకాశం ఇచ్చారు. రేపు మార్నింగ్ 7కి వీర మహిళలు ప్రతి ఒక్కరికి సినిమా అనేది షో అంట. లిమిటెడ్ టికెట్స్ ఉన్నాయి. ఆ టికెట్స్ ఎవరు ఫస్ట్ వచ్చి తీసుకుంటే వాళ్ళకి ఇస్తారని తెలియజేస్తున్నారు మన ఛానల్ ద్వారా. హరిహర వీరమల్లుకు కూడా శివశంకర్ గారు ఇలాగే టికెట్ స్పాన్సర్ చేశారు వీర మహిళలకి. అప్పుడు అది కూడా మన ఛానల్లోనే చేసాం. ఇప్పుడు కూడా మన ఛానల్ ద్వారానే ఈ వీడియో, ఈ వాయిస్ అనేది వెళ్తుంది. అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D6NEWS.AT. ఇది మీ గలం. ఈ రోజు హనుమాన్ జంక్షన్ కృష్ణా థియేటర్ లో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ శాఖ డైరెక్టర్ గరికిపాటి శివశంకర్ గారి దగ్గర ఉన్నాం. ఈయన కుర్రలతో కానీ ఒక 40 years cutout పెట్టి హనుమాన్ జంక్షన్ చరిత్రలో నేను ఎప్పుడు ఇది చూసి కని విని ఎరగలేదు. ఇలాంటి కట్అవుట్ తో అసలు ఇక్కడ రేపు పొద్దున సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి, సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అనేది మనం గరికిపాటి శివశంకర్ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సినిమా ఎలా ఉంది? రేపు ఎన్నింటికి ఫ్యాన్స్ షో చేస్తున్నారు? ప్రీమియం షో
ఈరోజు నైట్ 10 గంటలకి ఒక షో జరుగుతుంది. రేపు మార్నింగ్ ఉదయం 7 గంటలకి రెగ్యులర్గా కంటిన్యూగా జరుగుతున్నాయండి.
టికెట్ ధర ఎంత ఉందండి?
గవర్నమెంట్ నిర్ణయించిన రేట్ల ప్రకారమే ఈరోజు నైట్ ఒక 1000 రూపాయలండి. అలాగే రేపటి నుంచి 200 రూపాయలు చిల్లర,
200
230, 205 అండి.
230, 230, 220, 205 రూపాయలు
5 రూపాయలు. మీరు తీసుకున్న షో కూడా గవర్నమెంట్ రేట్ ఎంత ఉందో అలాగే ఇచ్చారు.
అంతే. మేము మార్నింగ్ మేము తీసుకున్న షో కూడా ఆ రేట్ ఇచ్చాము.
అంటే విషయం ఏంటంటే చాలా మంది పవన్ కళ్యాణ్ సినిమా అనే వాటికి ఒక వ్యాపారం అనేది చేస్తారు ఫ్యాన్స్. అంటే కొంతమంది, అందరూ కాదు. వాళ్ళకి ఏంటంటే 200 టికెట్ వస్తే 500కి 600కి అలా అమ్ముకుంటారు. ఈ సినిమా మీద హైప్ అనేది చాలా ఉంది. ఒక OG ఫేవర్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. మీరు దాన్ని క్యాష్ చేసుకోకుండా మీరు ఎందుకు 200కి ఇవ్వాలని అనుకున్నారు ప్రజలకి?
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినది ఇది రెండో సినిమా. అలాంటి మొదటి సినిమా ఇక్కడ హరిహర వీరమల్లుకి కూడా మేము ఆల్రెడీ గతంలో కూడా ఇట్లా ప్రభుత్వం నిర్ణయించిన ధరకే మేము అమ్మాము. అలాగే ఫ్యాన్ షో వేసాము. తర్వాత ఒక వారాన్ని తర్వాత కూడా ఎక్కడ రాష్ట్రంలో ఎవరూ చేయనటువంటి స్కూల్ పిల్లలకి మేము ఫ్రీ ఉచిత సినిమా చూపించాం హరిహర వీరమల్లు. అలాంటి ఫ్యాన్స్ ఉన్న ఈ హనుమాన్ జంక్షన్లో మా తమ్ముళ్ళు, మా అభిమానులు అలా ఏమి చేయరు. అది ఏదన్నా మాకు తెలియకుండా ఏదన్నా ఒకరు తీసుకుని ఒక టికెట్ ఎవరన్నా ఉంటారు, ఒక టికెట్ కొంటారండి, అనుకోకుండా అతను రాడు సినిమాకి. రానప్పుడు అతను ఏదన్నా అమ్ముకుంటే అమ్ముకోవచ్చు, అది దానికి కాదు. మా తమ్ముళ్ళు కానీ మన కుర్రోళ్ళు కానీ అలాంటి పని అయితే చేయరు.
మీరు ఒకటి మర్చిపోయారు, మన ఛానల్ ద్వారానే ఆ రోజు నేను వీడియో చేశాను. వీర మహిళలకి మీరు ఫ్రీగా ఉచితంగా ఇచ్చారు.
మర్చిపోయాం, కరెక్టే. పోయిన హరిహర వీరమల్లుకి కూడా మనం ఇచ్చాము. అలాంటి ఇచ్చిన ఫ్యాన్స్, అలాంటి తమ్ముళ్ళు అలా ఏం చేయరండి.
ఈసారి కూడా ఎవరైనా వస్తే ఇద్దామని చెప్పండి.
అలాగే ఈసారి కూడా ఎవరన్నా వీర మహిళలు ఎవరన్నా వస్తే సంప్రదించండి. ఇక్కడ మా తమ్ముళ్ళు అవి అరేంజ్ చేస్తారు.
మార్నింగ్ ఏ షోకి అండి? 7గా?
మార్నింగ్ 7కి.
గరికిపాటి శివశంకర్ గారు వీర మహిళలకి ఒక అవకాశం ఇచ్చారు. రేపు మార్నింగ్ 7 ఏడింటికి వీర మహిళలు ప్రతి ఒక్కరికి సినిమా అనేది షో అంట. లిమిటెడ్ టికెట్స్ ఉన్నాయి. ఆ టికెట్స్ ఎవరు ఫస్ట్ వచ్చి తీసుకుంటే వాళ్ళకి ఇస్తారని తెలియజేస్తున్నారు మన ఛానల్ ద్వారా. హరిహర వీరమల్లుకు కూడా శివశంకర్ గారు ఇలాగే టికెట్ స్పాన్సర్ చేశారు వీర మహిళలకి. అప్పుడు అది కూడా మన ఛానల్లోనే చేసాం. ఇప్పుడు కూడా మన ఛానల్ ద్వారానే ఈ వీడియో, ఈ వాయిస్ అనేది వెళ్తుంది. సార్, సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుందండి. ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్సే 100 కోట్లు ఆల్రెడీ దాటిపోయింది. ఇంకా దాని గురించి ఇంకా చెప్పడాలేం లేవు, అన్నీ చిరిగిపోవటాలే. పాత రికార్డులు ఏమన్నా సరే మా రికార్డులు మేమే చింపుకుంటాం. అది మా పరిస్థితి.
మీరు ఖుషి టైంలో ఒక రేంజ్ లో ఆ రోజుల్లో యూత్ గా చేసి ఉంటారు. ఆ ఫేవర్ అనేది ఇప్పుడు ప్రజెంట్ OGకి ఉందని చెప్పి సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. మీరు అలాంటి యూత్ లో శివశంకర్ లా మారారా? కానీ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ గానే ఉంటున్నారు ఈ సినిమాకి.
ఎప్పుడు నేను ముసలోడిని అయ్యే వరకైనా సరే నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానిలాగా ఉంటారు, ఎప్పుడు అలాగే ఉంటాం. మనకి ఎన్ని పదవులు వచ్చినా ఏమొచ్చినా ఎప్పుడు ఇలాగే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారి అభిమానిగానే ఉంటాం.
సార్, రేపు సెలబ్రేషన్స్ ఎలా ఉండబోతుంది?
ఈరోజు హనుమాన్ జంక్షన్లో PSBK team అలాగే మా తమ్ముళ్ళు అందరూ కలిసి ఇక్కడ డీజే పెట్టారు. అలాగే తీన్మారు, ఇలా క్రాకర్స్, అలాగే బైక్ ర్యాలీ, ఇలా ఎటువంటి ఇబ్బంది లేకుండా హరిహర వీరమల్లుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. అలాగే ఇప్పుడు కూడా అలాగే ప్లాన్ చేశారండి.
పొద్దున్న ఎన్నింటికి పడుతుంది సార్ షో?
7 గంటలకండి.
మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ సినిమా టీముకి కానీ మన ఛానల్ ద్వారా ఏమైనా విషెస్ చెప్పాలనుకుంటున్నారా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి.
డిప్యూటీ సీఎం గారికి చెప్పేంత స్థాయి మన కాదండి.
విషెస్.
ఈ దర్శకుడు సుజిత్ గారికి, అలాగే ఈ టీం మాత్రం చాలా కష్టపడి ఇలా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు కానీ ఇలా చాలా మంచి మంచి మ్యూజిక్స్ ఇచ్చారు. ఈ యూనిట్ మొత్తానికి కూడా మేము చాలా thanks చెప్పుకుంటున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, ప్రేక్షకులకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ తరపున కూడా వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సార్, హనుమాన్ జంక్షన్ చరిత్రలో నాకు తెలిసిన తర్వాత నాకు వీడు 28 సంవత్సరాల వయసు. ఈ వయసులో కూడా నేను ఏ రోజు 48 కటౌట్, 40 అడుగుల కటౌట్ 40 ఫీట్ అనేది నేను ఎక్కడ చూడలేదు. ఇది పెడతా కారణం?
కారణం అంటే ఏం లేదండి, మా తమ్ముళ్ళ అభిమానం, మా హనుమాన్ జంక్షన్, మా తమ్ముళ్ళు, మా అభిమానులు, మా ఫ్యాన్స్ వాళ్ళ ఆనందపరచడం కోసమే ఇది పెట్టామండి. వేరే కారణం అయితే ఏమి లేదు. వాళ్ళ కోసమే, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, వాళ్ళు చెప్పుకోవాలి, మేము ఇట్లా హనుమాన్ జంక్షన్లో ఇంత పెద్ద కటౌట్ పెట్టాము అని చెప్పుకోవాలి, వాళ్ళు గర్వంగా ఉండాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, జన సైనికులకి గరికిపాటి శివశంకర్ ఇచ్చే భరోసా ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు అభిమానులందరికీ మేము ఒకటే చెప్తున్నాం, బాగా చదువుకోండి. అలాగే చదువు మనకి సెట్ అవ్వనప్పుడు ఏదైనా చేతి పనులు కానీ నేర్చుకోమని, అలాగే అందులో నైపుణ్యంగా ఎదగాలని, అలాగే ఏ చెడు అలవాట్లకి వెళ్ళకూడదని, అలాగే ఈ రాష్ట్రం కోసం ఎంతో కొంత మనం చేయాలని కోరుకుంటున్నాం. ఏదన్నా సహాయ సహకారాలు ఏమన్నా కావాలన్నా కూడా జనసేన పార్టీ నేను గరికిపాటి శివశంకర్ అండగా ఉంటాడు.
ఇక్కడ థియేటర్ మేనేజర్ గారు రామకృష్ణ గారు ఉన్నారు. ఒకసారి రామకృష్ణ గారిని అడిగి సేఫ్టీ మెథడ్స్ ఎలా తీసుకుంటున్నారు, ప్రికాషన్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, సినిమా ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది? ప్రీమియం నైట్ 10 గంటలు.
ఈ నైట్ 10 గంటలకండి,
రేపు మార్నింగ్ ఎన్నింటికి?
7 గంటలకండి.
రేపు ఎన్ని షోస్ ఉన్నాయండి మొత్తం?
5 షోలు.
5 షోలు. టికెట్స్ మామూలుగా మీరు ఇక్కడ బుకింగ్లు వేస్తున్నారా, ఆన్లైన్ డిస్ట్రిక్ట్ యాప్ లో చేసుకోవాలి?
బుకింగ్లో ఇస్తున్నాం, ఆన్లైన్ కృష్ణ డిస్ట్రిక్ట్ యాప్లు కూడా ఇస్తున్నాం, దాంట్లోనే పెట్టాం. మిగిలితే మనం ఇస్తాం. ఆ టయానికి బుకింగ్ ఓపెన్ చేసే ఉంది నిన్నటి నుంచి. ఇక్కడ కావాల్సిన వాళ్ళకి కూడా ఇస్తున్నాం. పేటిఎం బుక్ చేసిన వాళ్ళు చేసుకుంటున్నారు, మన దగ్గరికి వచ్చే వాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ఎంతో అభిమానంతో ఉన్నారు సినిమా ప్రేక్షకులు, ఫ్యాన్స్ అనేవాళ్ళు.
సినిమా
మీకు ఎటువంటి సహకారం కావాలి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గర నుంచి?
మాకండి, మా శుభ్రంగా సినిమా చూసి ఆనందంగా చేసుకుని మాకు డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళు మాతో పాలు పంచుకుని చక్కగా చెల్లిగా వెళ్తే చాలు.
డిపార్ట్మెంట్ సపోర్ట్ ఉందా?
ఉందండి, డిపార్ట్మెంట్ సపోర్ట్ ఉంది, ఫ్యాన్స్ సపోర్ట్ ఉంది, శివగారి సపోర్ట్ ఉంది. మాకు అందరి కోఆపరేషన్తోనే ఈ సినిమా హిట్ అవుద్ది, హిట్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఇబ్బందులు ఏమీ లేకుండా ఇచ్చేయాలని అందరూ ఒక మనో దీని మీద ఉన్నాము.